నమస్కారం. ముందుగా NTV ప్రేక్షకులకు శివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి పర్వదినాన అందరికీ ఆ శివయ్య దర్శనం చేసుకోవాలని, పంచామృతాలతో అభిషేకించాలని ఉంటుంది. కానీ అందరికీ శ్రీశైలం, వేములవాడ, కీసర లాంటి శైవ క్షేత్రాలకు వెళ్లి దర్శించుకోవడం వీలు కాదు. ఈ పర్వదినాన దాదాపు 1000 ఏళ్లకు పూర్వం అత్యద్భుతంగా నిర్మితమైన ఆ మహాదేవుని మహిమాన్వితమైన శివాలయాలు ఈరోజు దర్శించుకుందాం. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ ఆలయాలన్నీ హైదరాబాద్ చుట్టుపక్కలే కొలువై ఉండడం. మరి ఆ ఆలయాలు మనము దర్శించుకుందామా? పదండి. మరి భారతీయ శిల్పకళా వైభవానికి, ఆధ్యాత్మిక జీవనానికి సజీవ సాక్ష్యాలు మన దేవాలయాలు. అందులోనూ చాళుక్యుల కాలం నాటి నిర్మాణ శైలి అత్యంత విలక్షణంగా ఉంటుంది. సంగారెడ్డి జిల్లాలోని నందికంది గ్రామంలో వెలసిన శ్రీ రామలింగేశ్వర స్వామి ఇక్కడి చారిత్రక వారసత్వ సంపద ఎంతో అమూల్యమైనవి. దాదాపు 1000 సంవత్సరాలకు పూర్వమే ఆలయం నిర్మాణం జరిగింది. ఆలయం నక్షత్ర ఆకారపు డిజైన్తో ఇసుక పునాదిపై నిర్మితమైంది. మరి ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం.
సంగారెడ్డి నుంచి జహీరాబాద్ వెళ్లే మార్గంలో జాతీయ రహదారికి అతి సమీపంలో ఉంది ఈ నందికంది క్షేత్రం. దీనిని 11వ శతాబ్దంలో కళ్యాణి చాళుక్యులు నిర్మించారు. సుమారు 1000 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయం అప్పటి రాజుల కళాపోషణకు, భక్తి ప్రపత్తులకు నిదర్శనంగా నిలుస్తుంది. స్థలపురాణం ప్రకారం త్రేతాయుగంలో శ్రీరాముడు వనవాస సమయంలో ఈ ప్రాంతానికి వచ్చాడని, ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించాడని చెప్తారు. అందుకే ఈ స్వామికి రామలింగేశ్వరుడు అనే పేరు వచ్చింది. ఇక్కడి కోనేరులోని నీరు ఎంతో పవిత్రమైనదని భక్తుల నమ్మకం. ఈ ఆలయ ప్రధాన ఆకర్షణ నక్షత్ర ఆకారపు పునాది. ఆలయ గోడలపై అష్టదిక్పాలకులు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల విగ్రహాలతో పాటు నాట్యగత్తెల శిల్పాలు అత్యంత సుందరంగా చెక్కబడ్డాయి. రాతిపై మలిచిన ఈ కళాఖండాలు చూస్తుంటే జీవం ఉట్టిపడ్డట్లు అనిపిస్తుంది.
పద్మాకారము అలాగే నక్షత్రాకారంలో ఈ యొక్క దేవాలయం ఉంటుంది. అయితే దీనికి బ్రహ్మసూత్రం ఉండడం చాలా విశేషం. ఇలాంటి బ్రహ్మసూత్ర శివాలింగాలు చాలా అరుదుగా కనిపిస్తాయి. అలాంటి శివాలింగాలకు మనం ఏం చేసుకోవాలి అని అంటే మనసులో ఓం నమః శివాయ కానీ, లేదా శివునికి సంబంధించిన పద్యాలు కానీ, స్తోత్రాలు కానీ, అభిషేకం కానీ, లేదా సేవ కానీ ఏది చేసుకుంటే అది. అసలు ఈ దేవాలయానికి వస్తేనే చాలా అదృష్టం బండి ఇక్కడికి వచ్చినను గుర్తు.
గర్భాలయంలోని శివలింగంపై సూర్యకిరణాలు ప్రసరించేలా అద్భుతమైన వాస్తు నైపుణ్యాన్ని ప్రదర్శించారు. గర్భాలయ ద్వారబంధాలపై ఉండే నగిషీలు, పైకప్పుపై ఉండే లోటస్ ఆకృతి పర్యాటకులను మంత్రముగ్ధులను చేస్తాయి. పురావస్తు శాఖ పరిశోధనల ప్రకారం ఈ ఆలయం చాళుక్య విక్రమాదిత్యుని కాలంలో నిర్మితమైందని తెలుస్తోంది. ఇక్కడి శాసనాలు అప్పటి సామాజిక, ఆర్థిక పరిస్థితులను వివరిస్తాయి.
కాకతీయుల శైలికి పునాది పడింది ఈ చాళుక్య వాస్తుకళలోనే అని చరిత్రకారులు చెబుతారు. హైదరాబాద్కు కేవలం 60 కిలోమీటర్ల దూరంలో ఉండడంతో వీకెండ్ ట్రిప్స్ వెళ్లే పర్యాటకులకు ఇది ఒక గొప్ప గమ్యస్థానం. ఆలయం చుట్టూ ఉన్న ప్రశాంతమైన వాతావరణం, పచ్చని చెట్లు మనసుకు ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తాయి. భారత ప్రభుత్వ పురావస్తు శాఖ దీనిని రక్షిత కట్టడంగా ప్రకటించింది. ప్రతి ఏటా మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నందికంది క్షేత్రం భక్తజన సంద్రమవుతోంది. ఆ రోజున స్వామివారికి విశేష అభిషేకాలు, అర్చనలు నిర్వహిస్తారు. రాత్రివేళ జరిగే జాగరణలు, భజనలు మరియు శివపార్వతుల కళ్యాణం కనుల పండుగగా జరుగుతాయి. చుట్టుపక్కల జిల్లాల నుంచే కాకుండా కర్ణాటక, మహారాష్ట్రల నుండి కూడా భక్తులు తరలివస్తారు.
చారిత్రక కట్టడాలకు, ఆధ్యాత్మిక క్షేత్రాలకు నిలయం తెలంగాణ. అందులోనూ సంగారెడ్డి జిల్లాలోని కల్పగూర్ గ్రామం ఒకప్పుడు గొప్ప శిల్పకళా కేంద్రంగా విరాజిల్లింది. ఇక్కడి మంజీరా నది పాయల మధ్య వెలిసినటువంటి కాశీ విశ్వేశ్వరాలయం తన వెయ్యేళ్ల చరిత్రతో భక్తులను, పర్యాటకులను ఆకర్షిస్తోంది. చాళుక్యుల నాటి అద్భుత శిల్పకళా సంపత్తో పాటు ఆ కాశీ విశ్వేశ్వరుని కూడా ఒకసారి దర్శించుకుందాం పదండి.
సంగారెడ్డి జిల్లా కేంద్రానికి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో ఉంది కల్పగూర్ గ్రామం. 11వ శతాబ్దంలో కళ్యాణి చాళుక్య రాజులు ఈ ఆలయాన్ని నిర్మించారు. స్థల పురాణం ప్రకారం ఒకప్పుడు ఇక్కడ 101 దేవాలయాలు ఉండేవని, కాలక్రమేణా మంజీరా నది ఉధృతికి అవి అంతరించిపోయాయని, ప్రస్తుతం కాశీ విశ్వేశ్వర ఆలయంతో పాటు మరో 2 ఆలయాలు మాత్రమే మిగిలాయని చెబుతారు. దీనిని దక్షిణ కాశీగా భక్తులు కొలుస్తారు. ఈ ఆలయం పూర్తిగా నల్లరాతితో నిర్మితమైంది. ఆలయ స్తంభాలపై చెక్కిన సూక్ష్మ శిల్పకళ పర్యాటకులను అబ్బురపరుస్తుంది. ముఖ్యంగా గర్భాలయం ముందున్న మండపం, అందులోని రాతిపై మలిచిన నాట్య భంగిమలు, అష్టదిక్పాలకుల రూపాలు చాళుక్యుల కళా నైపుణ్యానికి నిదర్శనాలు. ఆలయ గోడలపై లతాగ్రాలు, జంతువుల బొమ్మలు ఎంతో స్పష్టంగా కనిపిస్తాయి. గర్భాలయంలో శివలింగం ప్రతిష్ఠించబడి ఉంటుంది. ఈ శివలింగంపై సూర్యకిరణాలు ప్రసరించేలా వాస్తును రూపొందించారు. గర్భాలయ ద్వారం వద్ద గంగా, యమునా నదుల శిల్పాలు మరియు ద్వారపాలక శిల్పాలు ఎంతో గంభీరంగా ఉంటాయి. శాసనాలు ఈ ప్రాంతం ఒకప్పుడు విద్యా సంస్కృతులకు నిలయమని సాక్ష్యమిస్తున్నాయి. ఈ ఆలయం మరో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడి గర్భాలయంలో ముగ్గురు దేవుళ్లు కొలువై ఉంటారు. శ్రీ కాశీ విశ్వేశ్వరుడు, శ్రీ అనంత పద్మనాభస్వామి, శ్రీ వేణుగోపాలస్వామి త్రిమూర్తులు కొలువై భక్తులను అనుగ్రహిస్తూ ఉంటారు. అందుకే ఈ కాశీ విశ్వేశ్వర ఆలయాన్ని త్రికూట ఆలయంగా పిలుస్తూ ఉంటారు. అనంత పద్మనాభస్వామి వారు కొలువైన గర్భాలయంలో స్వామివారితో పాటు నందీశ్వర సమేత పరమశివుడు, సృష్టికర్త బ్రహ్మ కూడా కొలువై ఉంటారు.
ఈ ఆలయంలోని అనంతపద్మనాభ స్వామి అలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు కూడా ఈ అనంతపద్మనాభ స్వామి మీద కొలువై ఉన్నారు. ఎన్నో జన్మల నుంచి ఈ విగ్రహాన్ని ఇక్కడ పూజలు చేస్తూ, అభిషేకాలు చేస్తూ, ఉత్తరధారంలోని దర్శనాలు చేసుకుంటూ మహాశివరాత్రి రోజు కూడా ఇక్కడ దర్శనాలు చేస్తూ మహాభాగ్యం పొందుతారు. అన్ని శివాలయాలు కూడా, అన్ని గుళ్ళలో కూడా రాముని చూసాము, అలాగే హనుమంతుని చూసాము, అమ్మవారులను చూసాము. కానీ దశావతారాలతోని కలిగి అన్ని దేవతలు కూడా ఒకే విగ్రహం మీద స్థాపించిన విగ్రహము మన కలపూరు గ్రామంలోని ఈ వెలిసింది.
మహాశివరాత్రి వచ్చిందంటే కల్పగూరు గ్రామం శివనామ స్మరణతో మారుమ్రోగిపోతుంది. శివరాత్రి రోజున స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, అర్చనలు నిర్వహిస్తారు. రాత్రివేళ జరిగే లింగోద్భవకాల పూజలు మరియు రథోత్సవం ఇక్కడ ఎంతో ప్రత్యేకం. చరిత్రను తనలో దాచుకున్న కల్పగూర్ కాశీ విశ్వేశ్వరాలయం నిజంగా ఒక అద్భుత కళాఖండం. మంజీరా నది అలల సడి మధ్య ఆధ్యాత్మిక శాంతిని వెతుక్కునే వారికి ఈ క్షేత్రం ఒక ఉత్తమ గమ్యస్థానం.
ఆధ్యాత్మికతకు, అద్భుత శిల్పకళకు నిలయం మన యాదాద్రి భువనగిరి జిల్లా. స్వయంభూగా వెలిసిన యాదాద్రి నరసింహస్వామి క్షేత్రం ఇక్కడే ఉంది. దీంతో పాటు శైవులకు పట్టుకొమ్మగా నిలిచినటువంటి ఆధ్యాత్మిక క్షేత్రం కొలనుపాక. వేల ఏళ్ల చరిత్ర, అగస్త్య మహర్షి ప్రతిష్ఠించిన లింగం వెరసి ఈ క్షేత్రం ఒక ఆధ్యాత్మిక అద్భుతం. వీరశైవుల ఆరాధ్య దైవమైన శ్రీ రేణుకాచార్యులు ఇక్కడే లింగోద్భవం చెందారని పురాణాలు చెప్తున్నాయి. ఆ విశేషాలు మనము చూద్దాం.
యాదాద్రి భువనగిరి జిల్లాలోని ఆలేరు మండలంలో ఉంది చారిత్రక గ్రామం కొలనుపాక. ఒకప్పుడు దీనిని కొల్లిపాక అని పిలిచేవారు. కళ్యాణి చాళుక్యుల కాలంలో ఇది రాజధానిగా విరాజిల్లింది. ఇక్కడి సోమేశ్వరాలయం కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు, శైవ జైన సంస్కృతుల సమ్మేళనం. ఈ ఆలయ ప్రాంగణంలో అడుగు పెడితే చాలు గతకాలపు వైభవం కళ్ల ముందు కదలాడుతుంది. ఈ ఆలయ ప్రధాన విశిష్టత ఏమిటంటే ఇక్కడ వెలసిన సోమేశ్వర లింగాన్ని స్వయంగా అగస్త్య మహర్షి ప్రతిష్ఠించారని భక్తుల నమ్మకం. గర్భాలయంలోని శివలింగం అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తారు. అలాగే వీరశైవ సిద్ధాంతకర్త అయిన జగద్గురు రేణుకాచార్యులు ఈ సోమేశ్వరలింగం నుండే జన్మించారని, చివరకు ఈ లింగంలోనే ఐక్యమయ్యారని శివపురాణాలు వెల్లడిస్తున్నాయి. ఈ ఆలయం పంచపీఠాలలో మొదటిగా చెప్పబడుతోంది. రెండవది ఉజ్జయిని, మూడవది కేదారం, నాల్గవది శ్రీశైలం, ఐదవది కాశీపీఠంగా శివపురాణం చెబుతోంది. దాదాపు 4000 సంవత్సరాల నుంచి పూజలందుకుంటున్న ఈ ఆలయం అత్యంత పురాతనమైనది. ఈ ఆలయంలో శ్రీ చండీశ్వరమాత ఆలయం. ఆలయ నిర్మాణ శైలి చూస్తే చాళుక్యుల కళా నైపుణ్యం అబ్బురపరుస్తుంది. నల్లరాతి స్తంభాలపై చెక్కిన శిల్పాలు, సూక్ష్మ కళాకృతులు అద్భుతం.
ముఖ్యంగా ఇక్కడి నంది విగ్రహం జీవకళతో ఉట్టిపడుతుంది. ఆలయ ప్రాంగణంలో ఉన్న శాసనాలు ఈ ప్రాంతం యొక్క రాజకీయ, సామాజిక చరిత్రను నేటికీ సజీవంగా ఉంచాయి. కొలనుపాక సోమేశ్వరాలయం కేవలం భక్తి మార్గమే కాదు, చరిత్రను వెలికితీసే విజ్ఞానగని కూడా. అయితే ఈ క్షేత్రం కేవలం హిందువులకే కాదు, జైనులకు కూడా అత్యంత పవిత్రమైనది. ఒకే గ్రామంలో ఇన్ని వైవిధ్యమైన సంస్కృతులు ఉండడం కొలనుపాక ప్రత్యేకత. ప్రతి ఏటా మహాశివరాత్రి పర్వదినాన సోమేశ్వర రేవణ సిద్ధేశ్వరాలయం భక్తులతో కిటకిటలాడుతుంది. కర్ణాటక, మహారాష్ట్రల నుంచి కూడా వీరశైవ భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి తరలివస్తారు. ప్రభుత్వం ఈ క్షేత్రాన్ని మరింత అభివృద్ధి చేస్తే యాదాద్రి వచ్చే భక్తులకు ఇదొక అద్భుతమైన ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా మారుతుంది అనడంలో సందేహమే లేదు.
శిల్పం శివమై కనిపించిన చోటు చరిత్ర మౌనంగా కథలు చెప్పే దివ్యక్షేత్రం పిల్లలమర్రి. సూర్యాపేట జిల్లా కేంద్రం సమీపంలోని ఈ గ్రామం ఒకప్పుడు కాకతీయుల సామంత రాజ్యానికి రాజధాని. సుమారు 800 నుంచి 1000 ఏళ్ల క్రితం నాటి శిల్పకళా వైభవాన్ని తనలో దాచుకున్న ఎరకేశ్వరాలయం, నామేశ్వర దేవాలయం నేటికీ భక్తులను, పర్యాటకులను అబ్బురపరుస్తూనే ఉన్నాయి.
తెలంగాణ చరిత్రలో కాకతీయుల కాలం స్వర్ణయుగం. ఆ కాలంలోనే పిల్లలమర్రి ప్రాంతాన్ని పాలించిన రేచర్లరెడ్డి రాజులు ఈ అద్భుత క్షేత్రానికి అంకురార్పణ చేశారు. క్రీస్తు శకం 1208లో రేచర్ల నామిరెడ్డి ఈ ఎరకేశ్వర ఆలయాన్ని నిర్మించారు. ఒకప్పుడు రాజకీయ సాంస్కృతిక కేంద్రంగా విరాజిల్లి శతాబ్దాల చరిత్రకు సాక్షిగా నిలుస్తోంది ఈ ఆలయం. ప్రతి చారిత్రక కట్టడం వెనుక ఒక మమకారం ఉంటుంది. ఈ ఆలయం వెనుక ఉన్నది మాతృప్రేమ. రేచర్ల నామిరెడ్డి తన తల్లి ఎరకసాని జ్ఞాపకార్థం ఆమె పేరు మీదనే ఈ గుడిని నిర్మించి ఎరకేశ్వరుడు అని నామకరణం చేశారు. తల్లిపై భక్తిని, దైవభక్తిని జోడించి నిర్మించిన ఈ ఆలయం భక్తుల కోర్కెలు తీర్చే కల్పవల్లిగా పేరుగాంచింది. ఇక్కడి శిల్పకళను చూస్తే రాళ్లు కూడా మాట్లాడుతున్నాయా అన్నట్లు అనిపిస్తుంది. నల్లరాతి స్తంభాలపై చెక్కిన సూక్ష్మ కళాకృతులు, నాట్యగత్తెల భంగిమలు, మంగళ వాయిద్యాల శిల్పాలు అద్భుతం. స్తంభాలపై పాలిష్ ఎంత గొప్పగా ఉంటుంది అంటే 800 ఏళ్ల తర్వాత కూడా నేటికి అవి అద్దంలా మెరుస్తూ పర్యాటకులను ఆశ్చర్యపరుస్తాయి. గర్భాలయంలో కొలువై ఉన్న శివలింగం సాక్షాత్తు ఆ పరమశివుని స్వరూపంగా భక్తులు కొలుస్తారు. గర్భాలయం లోపలికి వెళ్లగానే ఒక తెలియని ప్రశాంతత, ఆధ్యాత్మిక శక్తి మనల్ని ఆవహిస్తుంది. ఇక్కడి ధ్వని తరంగాల నిర్మాణం ఎంత శాస్త్రీయంగా ఉంటుందంటే మనం చేసే ఓంకారనాదం గర్భాలయంలో ప్రతిధ్వనిస్తూ భక్తులకు దివ్య అనుభూతిని కలిగిస్తుంది. పిల్లలమర్రి ఆలయ ప్రాంగణంలో లభించిన శిలా శాసనాలు తెలంగాణ చరిత్రను అధ్యయనం చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. నాటి కాలపు సామాజిక పరిస్థితులు, దాన ధర్మాలు మరియు తెలుగు భాష పరిణామ క్రమాన్ని ఈ శాసనాల ద్వారా తెలుసుకోవచ్చు.
పురావస్తు శాఖ సేకరించిన పలు విగ్రహాలు, ఆధారాలు నేటికి ఇక్కడ మ్యూజియంలో చరిత్ర ప్రేమికులను ఆకట్టుకుంటున్నాయి. ఎరకేశ్వరాలయం సమీపంలోనే ఉన్న మరో పురాతన మహిమాన్వితమైన ఆలయం నామేశ్వర దేవాలయం. 12వ శతాబ్దంలో కాకతీయుల సామంతరాజు రేచర్ల నామిరెడ్డి ఈ ఆలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయం నిర్మాణంలో నల్లరాయి, గ్రానైట్ ఎక్కువగా ఉపయోగించారు. ఈ ఆలయంలో ఇంకా త్రికూటేశ్వర దేవాలయం, బ్రహ్మ సరస్వతి దేవాలయం కొలువై ఉన్నాయి. ఆలయం వైభవం, నిర్మాణం, ఆలయ ప్రాశస్త్యం గురించి తెలియజేసే అనేక శాసనాలు ఇక్కడ భక్తులను, టూరిస్టులను అట్రాక్ట్ చేస్తున్నాయి.
మొదటిది శ్రీ ఎరకేశ్వర స్వామి ఆలయం, తదుపరి శ్రీ మహాదేవ నామేశ్వర స్వామి ఆలయం మరియు త్రికూటేశ్వర స్వామి ఆలయం. ఈ రెండు ఆలయాల మధ్యలో మనకు సరస్వతీ సమేత బ్రహ్మదేవాలయాన్ని కూడా ప్రతిష్ఠించారు. మనకు మూడు శివలింగాల మధ్యలో నందీశ్వరుడు దర్శనమిస్తాడు. ఇక్కడ మాత్రం నందికి ఉన్నటువంటి ఏదైతే ముఖభాగం ఉంటుందో అది క్రాస్గా తిరిగి ఉంటుంది. ఎందుకయ్యా అంటే ఒక కన్నుతోని స్వామివారిని రెండు శివలింగాల్ని చూస్తూ ఉంటాడు, ఇంకొక రెండో కన్నుతోని మూడో శివలింగాల్ని చూస్తూ ఉంటాడు. అంటే దాన్ని 3 డైమెన్షన్ అంటారు. అంటే మీరు ఎటువైపు వెళ్ళి చూసినా సరే నందీశ్వరుడు మన వైపు చూస్తున్నట్టుగానే ఆ భావన మనకు కలుగుతుందన్నమాట. ఈ యొక్క పిల్లల మరి శివాలయాల క్షేత్రంలో మన కార్తీక మాసంలో నెల రోజుల పాటు మరియు మహాశివరాత్రి రోజున ఒక రోజు ముందు నుండి 5 రోజులు ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది.
ప్రస్తుతం ఈ ఆలయాలు పర్యాటక పరంగా ఎంతో అభివృద్ధి చెందుతున్నాయి. హైదరాబాద్కు సమీపంలో ఉండటం, చారిత్రక ప్రాధాన్యత కలిగి ఉండటంతో వీకెండ్ పర్యాటకుల సంఖ్య పెరుగుతోంది. ప్రభుత్వం మరిన్ని వసతులు కల్పించి ప్రచారాన్ని పెంచితే పిల్లల మర్రి ఎరకేశ్వర ఆలయం, నామేశ్వర దేవాలయాలు తెలంగాణ పర్యాటక రంగంలో మణిహారంగా మారుతాయి అనడంలో ఎలాంటి సందేహమూ లేదు.
భారతీయ వాస్తు శిల్పకళా చరిత్రలో కాకతీయుల కాలం ఒక స్వర్ణయుగం. ఆ కాలపు అద్భుత నిర్మాణాల్లో హన్మకొండలోని 1000 స్తంభాల గుడి తలమానికమైంది. ఇక్కడి శతాబ్దాల చరిత్ర, అద్భుతమైన శిల్పకళ, ఆధ్యాత్మిక ప్రాశస్త్యం, శివరాత్రి నాడు జరిగే ఉత్సవాలు మాటల్లో చెప్పలేం. ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం పదండి.
తెలంగాణ రాష్ట్రం వరంగల్ జిల్లా హన్మకొండలో కొలువైయున్న ఈ ఆలయం క్రీస్తు శకం 1163లో కాకతీయ చక్రవర్తి రుద్రదేవుని కాలంలో నిర్మించబడింది. అందుకే దీనిని రుద్రేశ్వరాలయం అని కూడా పిలుస్తారు. కాకతీయుల నిర్మాణ శైలికి ఈ ఆలయం బెస్ట్ ఎగ్జాంపుల్. చాళుక్యుల నిర్మాణ శైలిని, కాకతీయుల సృజనాత్మకతను మేళవించి నిర్మించిన ఈ ఆలయం యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప దేవాలయానికి స్ఫూర్తిగా నిలిచింది. 1000 స్తంభాల గుడిగా పిలువబడే ఈ ఆలయంలో పరమశివుడు కొలువై ఉంటాడు. ఇక్కడ శివుడు రుద్రేశ్వర స్వామిగా పూజలందుకుంటాడు. ఈ ఆలయం కాకతీయుల అద్భుత శిల్పకళా వైభవానికి ఒక నిదర్శనం. ఈ ఆలయ ప్రత్యేకత త్రికూట నిర్మాణం. అంటే ఒకే వేదికపై 3 గర్భాలయాలు ఉంటాయి.
తూర్పు వైపు శివుడు, పడమర వైపు విష్ణువు, దక్షిణం వైపు సూర్యభగవానుడు కొలువై ఉన్నారు. ఈ ముగ్గురు దేవుళ్లను కలిపి త్రిమూర్తులుగా ఆరాధిస్తారు. నక్షత్ర ఆకారపు పునాదిపై ఈ ఆలయం నిర్మించబడడం ఇంజనీరింగ్ అద్భుతం. పేరుకు తగ్గట్టుగానే ఈ ఆలయంలో 1000 స్తంభాలు ఉన్నాయి. అయితే ఇవి విడివిడిగా కాకుండా ఒకదానితో ఒకటి అనుసంధానమై ఆలయ పైకప్పును మోస్తున్నాయి. నల్లని గ్రానైట్ రాతిపై చెక్కిన శిల్పాలు అద్దంలా మెరుస్తూ ఉంటాయి. ఇక్కడి స్తంభాలపై ఉన్న జామితీయ ఆకారాలు, మదనికలు, లతలు కాకతీయ శిల్పుల అసమాన ప్రతిభకు నిదర్శనం. ఆలయ ప్రాంగణంలో ఉన్న నంది విగ్రహం పర్యాటకులను మంత్రముగ్ధులను చేస్తుంది. ఏకశిలపై చెక్కబడిన ఈ భారీ నంది ప్రధాన ఆలయానికి ఎదురుగా కాకుండా పక్కకు తిరిగి ఉండడం ఇక్కడి ప్రత్యేకత. ఈ నంది మెడలోని గంటలు, గొలుసులు, అలంకరణలు ఎంత సహజంగా ఉన్నాయంటే నిజమైన నంది అక్కడ కూర్చుని ఉందా అన్నట్లుగా అనిపిస్తుంది. దేశంలోని అతిపెద్ద నంది విగ్రహాలలో ఇది ఒకటి. స్థల పురాణం ప్రకారం ఇక్కడి విగ్రహాలను ప్రతిష్ఠించే సమయంలో కాకతీయ రాజులకు శివుడు కలలో కనిపించి ఈ ప్రాంతంలో ఆలయాన్ని నిర్మించమని కోరినట్లు చెబుతారు. యుద్ధాల్లో విజయం సాధించిన ప్రతిసారి కాకతీయ రాజులు ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించేవారు. ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న కోనేరు పవిత్రమైనదిగా భావిస్తారు. నేడు 1000 స్తంభాల గుడి కేవలం ఆధ్యాత్మిక కేంద్రమే కాదు, అంతర్జాతీయ పర్యాటక ప్రాంతం కూడా. వరంగల్ వచ్చే ప్రతి పర్యాటకుడు మొదట దర్శించేది ఈ ఆలయాన్నే. ఇక్కడ ఫోటోగ్రఫీ, చుట్టూ ఉన్న పచ్చని ఉద్యానవనం ఆహ్లాదాన్ని ఇస్తాయి. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఈ ఆలయం సంరక్షించబడుతోంది. చరిత్రను ప్రేమించే వారికి, ఆధ్యాత్మికతను కోరుకునే వారికి ఇది ఒక అద్భుత గమ్యస్థానం. రాళ్లనే రత్నాలుగా మార్చిన కాకతీయుల కళా వైభవం ఈ 1000 స్తంభాల గుడి. ప్రతి హిందువు తప్పనిసరిగా దర్శించుకోవలసిన పురాతన మహిమాన్విత శివాలయం.
రాయిని సైతం కరిగించి శిల్పం జీవం పోసుకునేలా చేసిన అద్భుత నిర్మాణం రామప్ప దేవాలయం. ప్రపంచ వారసత్వ జాబితాలో చోటు దక్కించుకుని భారతీయులకు గర్వకారణంగా నిలిచిన ఈ ఆలయం కాకతీయ శిల్పకళకు పరాకాష్ట. వెయ్యేళ్లు గడిచినా చెక్కు చెదరని ఆ సౌందర్యం, నీటిపై తేలియాడే ఇటుకలు, సప్త స్వరాలు పలికే స్తంభాలు, ఇవన్నీ రామప్ప దేవాలయానికి సొంతం. ఆ మహాద్భుత క్షేత్రం యొక్క చారిత్రక నేపథ్యం, శిల్పకళా వైభవం దర్శిద్దాం పదండి.
కాకతీయ గణపతి దేవుని కాలంలో ఆయన సేనాని అయిన రేచర్ల రుద్రుడు క్రీస్తు శకం 1213లో ఈ రామప్ప దేవాలయాన్ని నిర్మించారు. భారతదేశంలో శిల్పి పేరు మీద పిలువబడుతున్న ఏకైక ఆలయం ఇది. రామప్ప అనే శిల్పి తన జీవితకాలం ధారబోసి 40 ఏళ్లపాటు శ్రమించి ఈ అద్భుతాన్ని ఆవిష్కరించారు. సాధారణంగా ఆలయాలకు అందులోని దేవుడి పేరు ఉంటుంది. కాని ఈ ఆలయ నిర్మాణం చూసి ముగ్ధుడైన గణపతి దేవుడు దీనిని చెక్కిన శిల్పి రామప్ప పేరునే ఆలయానికి స్థిరపరిచారు. ఇక్కడ కొలువై ఉన్న ప్రధాన దైవం రామలింగేశ్వర స్వామి.
శివుడు ఇక్కడ లింగ రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. రామప్ప ఆలయం అంటే ముందుగా గుర్తొచ్చేది ఇక్కడి నల్లరాతి మదనిక శిల్పాలు. నాట్య భంగిమల్లో ఉన్న ఈ 12 మంది సుందరీమణుల శిల్పాలు జీవకళతో ఉట్టిపడుతాయి. వారి నగలు, వస్త్రధారణ, కేశాలంకరణను రాతిపై చెక్కిన తీరు అద్భుతం. గోడలపై ఏనుగులు, హంసలు మరియు పురాణ గాథలు అత్యంత నిశితంగా చెక్కబడ్డాయి. గర్భాలయంలోని శివలింగంపై ఎప్పుడూ వెలుతురు ప్రసరిస్తూనే ఉంటుంది. మండపంలోని స్తంభాల నుంచి పరావర్తనం చెందిన కాంతి నేరుగా లింగంపై పడేలా అద్భుతమైన ఇంజనీరింగ్ నైపుణ్యాన్ని వాడారు. రామప్ప ఆలయ గోపురం నీటిపై తేలే తేలికపాటి ఇటుకలతో నిర్మించబడింది. బరువు తగ్గించడం ద్వారా ఆలయం కూలిపోకుండా ఉండాలని నాటి శిల్పులు ఈ ప్రయోగం చేశారు. అలాగే ఇక్కడ దొరికిన శాసనాల ద్వారా కాకతీయుల పాలన, వారి సంస్కృతి మరియు నాటి నాట్య కళ గురించి అనేక చారిత్రక ఆధారాలు లభ్యమయ్యాయి. చరిత్రను, ప్రకృతిని ఒకే చోట ఆస్వాదించాలి అనుకునే వారికి రామప్ప ఒక స్వర్గధామం. రామప్ప ఆలయం కేవలం శిల్పకళలకే కాదు, వైజ్ఞానిక రహస్యాలకు కూడా నిలయం. భూకంపాలను తట్టుకునే శాండ్విచ్ టెక్నాలజీ, నీటిపై తేలే ఇటుకలు నేటి ఆధునిక ఇంజనీర్లను సైతం ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి.
ఇవి హైదరాబాద్ చుట్టూ కొలువైన 1000 ఏళ్ల పురాతన మహిమాన్వితమైన శివాలయాలు. సమయం దొరికినప్పుడు తప్పకుండా ఆ శివుణ్ణి దర్శించుకోండి. నమస్తే, ఓం నమః శివాయ.